నమస్తే, ఎస్టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పటాన్చెరు నియోజకవర్గ పేద ప్రజలకు, వేలాది మంది కార్మికులకు గవర్నమెంట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ త్వరలో అందుబాటులోకి రానుంది. సుమారు 300 కోట్ల అంచనా వ్యయంతో 200 పడకల సామర్థ్యంతో నిర్మిస్తున్న ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణ పనులు తుది దశకు చేరుకోవడంతో స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి హాస్పిటల్ను సందర్శించి పనులను సమీక్షించారు. ఈ ప్రాంతం మినీ ఇండియాగా పేరుగాంచింది. పేద ప్రజలు, మధ్యతరగతి వర్గాల వారు, ముఖ్యంగా వేలాది మంది కార్మికులు ఇక్కడ నివసిస్తున్నారు. వారికి ఈ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఒక గొప్ప ఆరోగ్య భరోసా కల్పించనుందని ఎమ్మెల్యే తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేసిన ఈ ఆసుపత్రి ఇప్పుడు తుది దశకు చేరుకోవడంతో వైద్య సేవలకు అవసరమైన పరికరాలు, డాక్టర్లు, ఇతర సిబ్బందిని నియమించే ప్రక్రియ త్వరలో మొదలవుతుందని ఎమ్మెల్యే తెలిపారు. త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైద్యశాఖ మంత్రితో చర్చించి సీఎం చేతుల మీదుగా ఈ ఆసుపత్రిని ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు.
నమస్కారం. ఈరోజు పటాన్చెరు టౌన్లో పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల కోసం, ఈ ప్రాంత కార్మికుల కోసం, ఈ ప్రాంతంలో ఉన్న బీదవారి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది ఈ ప్రాంత వాసులకు వరం లాంటిది. ఈ హాస్పిటల్ సిఎస్ఆర్ ఫండ్ నుంచి నిర్మాణం జరుగుతూ ఉన్నది. తుది దశలో, లాస్ట్ దశలో కొనసాగుతూ ఉన్నది. ఇది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఎక్విప్మెంట్సు, స్టాఫు, డాక్టర్లు, అన్ని వసతులు సమకూర్చిన తర్వాత అతి షార్ట్ పీరియడ్లోనే దీన్ని ఇనాగ్రేషన్ పెట్టి ఈ ప్రాంత ప్రజలకు అందియబోతా ఉన్నాం. ఇది ఈ ప్రాంత ప్రజలు ఈ సామాన్యమైన పని కాదు. పటాన్చెరు నియోజకవర్గం అంటే మినీ ఇండియా, భారతదేశ ప్రజలందరూ ఉన్నారు. అంత కాంట్రాక్ట్ లేబర్ కానీ, క్యాజువల్ లేబర్ కానీ, పర్మనెంట్ లేబర్ కానీ ఈ ప్రాంతంలో ఉన్న వారందరికీ ఈ హాస్పిటల్ అనేది బ్రహ్మాండమైనటువంటి ఒక ఆరోగ్యాన్ని కాపాడే ఒక గుండెకాయ లాంటి హాస్పిటల్ ఇది. ఇది గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు దీనికి ఫౌండేషన్ వేసి నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇది 100% green tribunal supreme court directions ప్రకారంగా దీన్ని డబ్బులు జమ చేసి దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇంచుమించు 250 నుంచి 300 కోట్ల రూపాయల హాస్పిటల్ ఇది. ఇంత గతంలో నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు టంగుటూరి అంజయ్య స్మారక హాస్పిటల్ మానూరులో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దానికి ఆ రోజు జీవో ఇవ్వడం జరిగింది. దానికి 100 బెడ్ హాస్పిటల్ ఇది ఇంచుమించు 200, అది ఒక 100, 300 హాస్పిటల్ బెడ్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో రావడం అదృష్టంగా భావిస్తా ఉన్నాను నేను.
దీన్ని మీరు పూర్తి స్థాయిలో ఈ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. దీనికి తొందరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో దీనిలో ఉన్న ఇంకా అవకతవకలు, చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ కానీ, స్టాఫ్ కానీ, రకరకాల ఉన్నటువంటి ఒక టెక్నికల్ టీంతో లిస్ట్ అవుట్ చేసుకొని ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రితో దాన్ని మనం డిస్కస్ చేసిన తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో అతి షార్ట్ పీరియడ్లోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వడంలో సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.